హాయ్ అండి అందరికీ, welcome back to my channel. బెండకాయ ఫ్రై జిగురు లేకుండా ఎలా వండాలనేది ఇప్పుడు ఈ వీడియోలో చూసేద్దాం. అలాగే బెండకాయల కటింగ్ కూడా ఒక 5-10 నిమిషాల్లో kg బెండకాయలు చాలా ఈజీగా ఎలా కట్ చేసుకోవాలో కూడా ఇప్పుడు ఈ వీడియోలో చూసేద్దామండి. ముందుగా బెండకాయలని కడిగేసి పక్కన తీసుకోవాలి. ఇప్పుడు బెండకాయలని వెనక అండ్ ముందు భాగం చిన్నగా కట్ చేసుకోవాలండి. దీనిలో ఏమైనా మంచిగా లేనివి పక్కన పెట్టేసి మంచిగా ఉన్నవన్నీ ఒక లైన్లో పెట్టేసుకోవాలి అండి. మన చేతికి ఎన్ని పట్టుకోగలమో అన్ని బెండకాయలు తీసుకొని పెట్టుకోవచ్చండి. ఇలా పెట్టేసుకొని అన్నీ ఈక్వల్గా పెట్టేసుకొని చిన్న చిన్నగా ముక్కలు కట్ చేసుకుంటే ఒక 5-10 నిమిషాల్లో మనం kg బెండకాయలనైనా చాలా ఈజీగా కట్ చేసుకోవచ్చండి. అలాగే బెండకాయ ఫ్రై చేసేటప్పుడు జిగురు లేకుండా ఎలా ఫ్రై చేయాలనేది ఇప్పుడు వీడియోలో చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసేసి కళాయి పెట్టేసి కళాయిలో ఆయిల్ ఏం లేకుండా స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టేసుకొని జిగురు పోయినంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకొని పక్కన తీసుకొని మనం నార్మల్గా ఫ్రై ఎలా చేసుకుంటాం అలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. Thank you for watching.